జిల్లాలో ఇంద్రమ ఇళ్ల నిర్మాణాల ప్రగతి బేషుగ్గా ఉందని రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ సెక్రటరీ మేనేజింగ్ డైరెక్టర్ విపి గౌతమ్ జిల్లా యంత్రాంగంలో పనితీరును ప్రశంసించారు ప్రత్యేకించి గడిచిన రెండు నెలల నుంచి ఇళ్ల నిర్మాణాల్లో జిల్లా గణనీయమైన వృద్ధి సాధించిందని రెండో విడత ఇళ్ల మంజూరీ గ్రౌండింగ్లో ఆశించిన స్థాయి కంటే ఎక్కువ పురోగతిని సాధించారని జిల్లా కలెక్టర్ టి వినాయ్ కృష్ణారెడ్డిని సంబంధిత శాఖల అధికారులను అభినందించారు రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ విపి గౌతమ్ జిల్లాలోని ఇందవాయి మండలం తిరుమనపల్లి డిచ్చలి మండలం గన్పూర్ గ్రామాల్లో పర్యటించి ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలను క్షేత్ర స్థాయిలో పరిశీలించారు లబ్ధిదారులను కలిసి ఉచితంగా ఇసుక సరఫరా బిల్లులు చెల్లింపులు మేస్త్రీల ఛార్జీలు తదితర అంశాలపై వివరాలు అడిగి తెలుసుకున్నారు ఆయా దశల నిర్మాణాలను బట్టి బిల్లులు చెల్లిస్తామని త్వరితగతిన ఇంటి నిర్మాణం పూర్తి చేసుకోవాలని లబ్ధిదారులకు సూచించారు సమీకృత జిల్లా కార్యాలయ సముద సముదాయంలో కలెక్టర్ టీ కృష్ణారెడ్డితో కలిసి జిల్లాలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ ప్రగతిపై మున్సిపల్ కమిషనర్లు ఎంపీడీఓలు ఇంజనీరింగ్ విభాగాల అధికారులతో హౌసింగ్ ఎండీ గౌతమ్ సమీక్ష నిర్వహించారు ఇంద్రం మిండల్ సంబంధించి ఒక ప్రెసెంటేషన్ ప్రిపేర్ చేశాము సో విడిగా ప్రెసెంట్ చేస్తాను చేసినప్పుడు సబ్జెక్ట్ వరకు వెళ్ళినప్పుడు పర్ఫార్మింగ్ ఉన్న మండల్స్ కానీ అదర్వైజ్ మీ దగ్గర ఏమైనా ఇష్యూస్ ఉంటే కూడా చెప్పండి సో ఇది మనకు ఒక గోల్డెన్ ఆపర్చునిటీ సో గా కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వస్తున్నాయి పేమెంట్ లోపల రెండోది ఎనీషియన్స్ సంబంధించి మన దగ్గర ఆల్మోస్ట్ అన్ని ప్రపోజల్స్ మీరు ద్వారా సబ్మిట్ చేశారు వాటిని డిలీట్ చేయడం అలాగే టూబిహెచ్కే సంబంధించి ఇంప్రోగ్రెస్లో ఉండగానే జియో థర్టీ త్రీ ప్రకారం మనం ఐడెంటిఫికేషన్ చేస్తున్నాం అందులో కూడా టోటల్ టోటల్ ఆ రేట్ నైన్టీన్ థౌసండ్ త్రీ హండ్రెడ్ సిక్స్ సార్ రౌండ్రెడ్ నైన్ థౌజండ్ త్రీ సిక్స్టీ సార్ బేస్మెంట్ లెవెల్ ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఎయిటీ ఫైవ్ సార్ హాల్ లెవెల్ సిక్స్ లోపే ప్రాబ్లం సార్ టూ థౌజండ్ సిక్స్టీ సెవెన్ ఫైవ్ పర్మిట్ చేస్తే మేము రెడీ ఉన్నాము దాంతో మేము త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కంప్లీట్ చేస్తాం మిగతానేటివ్ శాంక్షన్స్ కూడా రెడీ పెట్టుకున్నాము వాటిని కూడా మేము నెక్స్ట్ వన్ వీక్ లోకల్ రౌండ్ చేస్తాం गणिलो कलेक्शन सो फर्स्ट ऑफ़ल आई मस्ट प्लेस फॉर रिकॉर्ड अप्रिशिएशन फॉर कलेक्शन एग्जाम पर्करो एंड इस टीम बिकॉज़ लास्ट टू मंथ्स तो वे हॉस्टिंग ट्रेमेंडस प्रोग्रेस इन एग्जाम पर्करो तो एवरी वीक पूरा बस आई सी डिस्ट्रीब्यूशन होती है तो एवरी वीक पर ना सी नंबर ऑफ़ पेमेंट्� నిజామాబాద్ అనేది చాలా ఉత్పాదపడింది ఫేస్ వన్ లో అంత లేదు బట్ ఫేస్ టూ లో దెమెండస్ ప్రాగ్రెస్ ఎవ్రీ రిలీజ్ ఫోర్ దాన్ ఫైవ్ హండ్రెడ్ టూ థౌసండ్ పేమెంట్స్ ఫర్ నిజామాబాద్ సో ఆ విధంగా చూసుకుంటే ఇప్పుడు చాలా జిల్లాలో గ్రౌండింగ్ అనేది బాగానే అయింది కానీ గ్రౌండింగ్ నుంచి బేస్మెంట్ కన్వర్షన్ అనేది అవ్వట్లేదు సో కామారెడ్డిలో కూడా అదే మాట్లాడారు కానీ నిజామాబాద్ లో ఆ కన్వర్షన్ అనేది ఉంది మనకు వెయ్యి ఇళ్ళు పోయిన గ్రౌండ్ అయ్యి ఉంటే మినిమం ఫైవ్ హండ్రెడ్ హౌసెస్ అయినా ఈ నెలలో వేసుకుంటే రికార్డ్ అవుతున్నాయి సో దట్ ఇస్ విత్ ఇన్ టూ మంత్స్ మాక్సిమం ఆల్ హౌసెస్ మస్ గెట్ గ్రౌండెడ్ అండ్ గ్రౌండ్ అయినాక విత్ ఇన్ టూ మంత్స్ బేస్మెంట్ బేస్మెంట్ కంప్లీట్ అయిపోవాలి బేస్మెంట్ కంప్లీట్ అయ్యి టూ మంత్స్ లో వాలింగ్ కంప్లీట్ అయిపోవాలి సో ఇది స్టేజ్ వైజ్ మీరు ఇట్లా మానిటరింగ్ చేసుకోవచ్చు పీజీ గారు సో అది ఎక్కడైతే ఆగితే దెన్ దర్ ఇస్ సమ్ ఇష్యూ మళ్ళీ ఒక హౌస్ గ్రౌండింగ్ అయ్యి చాలా రోజులుగా బేస్మెంట్ కి రావట్లేదు అంటే దెన్ దర్ ఇస్ సమ్ ఇష్యూ సో నిజాం పత్ర అటువంటి ఇష్యూ లేదు వన్ మంత్ లో ఫిఫ్టీ పర్సెంట్ హౌసెస్ అయిపోయినాయి సో వి ఎక్స్పెక్ట్ ఇంకో వన్ మంత్ లో జూన్ థర్టీన్ దాకా గ్రౌండ్ చేసిన హౌసెస్ అన్ని కూడా బై ఆగస్ట్ థర్టీన్త్ అన్ని కూడా బేస్మెంట్ స్టేజ్ వచ్చేస్తాయి వన్ లాక్ అనేది వాళ్ళ ఖాతాలో పడుతుంది అనేది మన ఎక్స్పెక్టేషన్ సో ఆ ఇప్పుడు కలెక్టర్ గారు చేసిన ఈ మండల ముక్కలు ఏదైతే ఉందో మీకు ఫార్టీ టూ పర్సెంట్ గ్రౌండింగ్ అయింది కానీ ట్వెల్వ్ పర్సెంటే బేస్మెంట్ కన్వర్షన్ అయింది అంటే ఆఫ్ కెపాసిటీ సో మనం 1 లక్ అనేది ఆఫ్టర్ బేస్మెంట్ స్టేజ్ కంప్లీషన్ ఇస్తాం అనుకుంటా చేసి మీకు మీరు చెప్పినట్టు కంప్లీట్ చేస్తాం సార్ ఆల్మోస్ట్ ఇవాల సాయంత్రం వెళ్ళే టైంకి వీళ్ళందరూ ఎవ్రీథింగ్ ఇస్తారు సార్ మున్సిపాలిటీస్ మాట్లాడలేదు సి మే ఫైవ్ టైప్స్ ఆఫ్ రీజన్స్ ఉన్నాయి ప్రధానంగా మనం స్టేట్ లెవెల్ లో తీసుకుంటే 80% ఆర్ ఆర్సిసి రెంట్ అనేది చాలా తక్కువ ఉంటది అనే దాంతో అవి ఎల్టీ లో పెట్టారు ఇది కాకుండా హౌసెస్ శాంక్షన్ అంటే ప్రీవియస్ స్కీమ్స్ సో అది మనకు ఆల్రెడీ డబ్బులు ఎంత పడింది ఏంటిది డీటెయిల్స్ మనకు ఉన్నాయి మూడోది ఫోర్ వీలర్స్ ఉన్నవాళ్ళు నెక్స్ట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఇట్లా కారణాలు రెండు కోటి ఐదు ఉన్నవాళ్ళు సో ఎలిజిబుల్ అనేది మనకు సో మీరు ఎల్జీ జోన్ మూవ్ చేసినప్పుడు కొంచెం కేర్ఫుల్ గా మూవ్ చేస్తాం ఫర్ ఎగ్జాంపుల్ నవ్వు విజిటెడ్ ఈ డిజిపల్లి కట్పూర్ విజిట్ చేశారు అక్కడ ఈ విజిటెడ్ ఇందిరామ కమిటీ మెంబర్స్ రికమెండ్ చేసిన అప్లికేషన్ సార్ ఎయిట్ థౌసండ్ సిక్స్ అండ్ ట్వంటీ ఫైవ్ అప్లికేషన్స్ వస్తాయి సార్ ఎయిట్ థౌసండ్ సిక్స్ ట్వంటీ ఫైవ్ అప్లికేషన్స్ వార్డ్ లెవెల్ ఆఫీసర్స్ ప్లస్ వెరిఫికేషన్ ఆఫీసర్స్ వెరిఫై చేసిన తర్వాత సార్ అందులో నుండి మాకు ఎలిజిబిలిటీ వచ్చినాయి సెవెంటీన్ ఫార్టీ సిక్స్ మాత్రమే ఎలిజిబిలిటీ వచ్చింది సార్ జిల్లా కలెక్టర్ గారి దగ్గర డిస్ట్రిక్ట్ ఇలా తీసుకుని శాంక్షన్